ఫిబ్రవరి 4వ తేదీ రథసప్తమి సందర్భంగా తిరుమలలో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు స్పష్టం చేశారు. గత అనుభవాల దృష్ట్యా భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. రథసప్తమి రోజున 2 నుంచి 3 లక్షల మంది భక్తులు తిరుమలకు వస్తారని అంచనా వేస్తున్నట్లు పేర్కొన్నారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో టీటీడీ చైర్మన్ అధ్యక్షతన శుక్రవారం టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో రథసప్తమి ఏర్పాట్ల గురించి చైర్మన్ వివరించారు. ఉదయం 5:30 నుండి 8 గంటల వరకు సూర్యప్రభ వాహనం, ఉదయం 9 నుండి 10 గంటల వరకు చిన్నశేష వాహనం, ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు హనుమంత వాహనం, మధ్యాహ్నం 2 గంటల నుండి 3 గంటల వరకు చక్రస్నానం, సాయంత్రం 4 నుండి 5 గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం 6 నుండి 7 గంటల వరకు సర్వభూపాల వాహనం, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు చంద్రప్రభ వాహన సేవలు నిర్వహించనున్నామని తెలియజేశారు. అలాగే అష్టదళ పాద పద్మారాధన, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలు రద్దు చేశామని తెలిపారు. ఎన్ఆర్ఐలు, చంటిబిడ్డల తల్లిదండ్రులు, సీనియర్ సిటిజన్లు, వికలాంగుల ప్రివిలేజ్ దర్శనాలను రద్దు చేశారు. Tirupati లో ఫిబ్రవరి 3 నుండి 5వ తేదీ వరకు స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లను జారీ రద్దు చేశారు. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేశారు. బ్రేక్ దర్శనాలకు సంబంధించి ఫిబ్రవరి 3న ఎలాంటి సిఫార్సు లేఖలు స్వీకరించబడవని తెలియజేశారు. అలాగే ప్రత్యేక ప్రవేశ దర్శనం ఎస్సీడీ టోకెన్లు ఉన్న భక్తులు వేచి ఉండకుండా నిర్ణీత సమయంలో మాత్రమే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వద్ద రిపోర్టు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా 1250 మంది పోలీసులు, 1000 మంది విజిలెన్స్ సిబ్బందితో భద్రతా చర్యలు చేపట్టారు. ఆక్టోపస్, ఏపీఎస్పీ, అగ్నిమాపక దళం, ట్రాఫిక్, పార్కింగ్ సమస్యలు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. గ్యాలరీలోకి వచ్చే భక్తుల కోసం ప్రవేశ నిష్క్రమణ మార్గాలతో పాటు అత్యవసర మార్గాలు, ఎమర్జెన్సీ గేట్లు ఏర్పాటు చేశారు. టీటీడీ నిఘా భద్రతా విభాగం అధికారులు పోలీసులతో సమన్వయం చేసుకుని మెరుగైన భద్రతా ఏర్పాట్లు చేయనున్నారు. భక్తుల సౌకర్యార్థం చక్రస్నానానికి పుష్కరిణిలో ఎన్డీఆర్ఎఫ్ గజ ఈతగాళ్లను ఏర్పాటు చేస్తున్నారు. మాడవీధుల్లో భక్తులకు అందుతున్న సౌకర్యాల పరిశీలనకు సీనియర్ అధికారులతో నిరంతరం పర్యవేక్షణ చేయనున్నారు. అలాగే ఉదయం నుండి రాత్రి వరకు గ్యాలరీల్లో వాహనాలను తిలకించడానికి వేచి ఉండే భక్తులకు నిరంతరాయంగా త్రాగునీరు, మజ్జిగ, సాంబారన్నం, పెరుగన్నం, పులిహోర, పొంగలి వంటి అన్నప్రసాదాలను పంపిణీ చేయాలన్నారు. అలాగే భక్తులు చలికి, ఎండకు ఇబ్బంది లేకుండా మాడవీధుల్లో తాత్కాలిక షెడ్లు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే భక్తులకు అవసరమైన 8 లక్షల లడ్డూల తయారీ, ఇందులో అందుబాటులో 4 లక్షల లడ్డూలు, అదనంగా మరో 4 లక్షల లడ్డూలు బఫర్ స్టాక్గా ఉంచనున్నారు. తిరుమలలో ఆకట్టుకునేలా విద్యుదలంకరణలు చేపట్టారు. భక్తులు శ్రీవారి వాహన సేవలను తిలకించేలా భారీ ఎల్ఈడీ లైట్లను ఏర్పాటు చేయనున్నారు. భక్తులు శ్రీవారి వాహన సేవలను తిలకించేలా భారీ ఎల్ఈడీ స్క్రీన్లను ఏర్పాటు చేయనున్నారు. తిరుమాడ వీధులను వివిధ రకాల పుష్పాలతో, పచ్చని తోరణాలు, పందిళ్లు, అరటి చెట్లతో, పండ్లతో అలంకరించనున్నారు. భక్తులకు ఎప్పటికప్పుడు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా తాజా సమాచారం అందేలా చర్యలు చేపట్టారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు రథసప్తమి వేడుకలను తిలకించేందుకు వీలుగా హెచ్డీ క్వాలిటీతో ఎస్వీబీసీ ద్వారా ప్రసారం చేస్తున్నారు.
శ్రీవారి వాహన సేవల ఎదుట ఆకట్టుకునేలా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. గ్యాలరీల్లో వేచి ఉండే భక్తులకు ఎప్పటికప్పుడు అన్నప్రసాదం, మజ్జిగ, త్రాగునీరు అందించడానికి వీలుగా దాదాపు 2500 మంది శ్రీవారి సేవకుల సేవలు వినియోగించుకుంటున్నారు. భక్తుల సౌకర్యార్థం మెరుగైన పారిశుధ్య సేవలు, అలాగే వ్యర్థాలను ఎప్పటికప్పుడు తొలగించేలా ప్రత్యేక దృష్టి సారించారు. భక్తులకు అత్యవసర సేవలు అందించడానికి వీలుగా అవసరమైన వైద్య సిబ్బంది, మందులు, అంబులెన్స్ వాహనాలు ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో టీటీడీ బోర్డు సభ్యులు Jyothula Nehru, MS Raju, Bhanuprakash Reddy, Panabaka Lakshmi, Anandasai, Shantaram, Nannapaneni Sadasivarao, Naresh, Narsireddy, Rangasri, TTD EO J Shyamalarao, అదనపు EO CH Venkaiah Chowdary, JEO Veerabrahmam, CVSO Manikanta Chandolu, CE Satyanarayana, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా బోర్డు మీటింగ్ జరగటం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఫిబ్రవరి 4వ తారీఖున జరగబోయేటటువంటి ఈ రథసప్తమి ఏదైతే ఉందో దాన్ని ఎలా కండక్ట్ చేయాలి, ఏంటి, గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలా ముందుకెళ్ళాలి అనేది ఆఫీసర్స్, బోర్డు వాళ్ళందరూ కూర్చొని చర్చించటం జరిగింది. కాబట్టి అందులో కొన్ని ముఖ్యాంశాలు మీ దృష్టికి తీసుకోదలుచుకున్నాను. ప్రతి సంవత్సరం జరిగేటువంటి శుక్లపక్ష సప్తమి మార్పు జయంతి సందర్భంగా, సూర్య జయంతి సందర్భంగా తిరుమల రథసప్తమి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నాం. రథసప్తమి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు శ్రీవారి సేవకులు గ్యాలరీలో వేచి ఉండే భక్తులకు ఎప్పటికప్పుడు అన్నప్రసాదం ఇవన్నీ కూడా నిరంతరం ఇవ్వటానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది అదేవిధంగా పారిశుద్ధ్యం కానీ, వైద్య సేవలు కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా గతంలో జరిగినటువంటి ఏదైతే గతంలో జరిగిన ఇన్సిడెంట్లు ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి అటువంటి ఏది బ్యాడ్ ఇన్సిడెంట్ జరగకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలి. అందరూ అధికారులు అందరూ కూడా అలర్ట్గా ఉండారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగే విధంగా చూడాలని చెప్పి మీ ద్వారా భక్తులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలాంటి తొందరపాటు చర్యలుగా తీసుకోకుండా నిదానంగా వచ్చి దర్శనం చేసుకునే విధంగా వెళ్ళాలని చెప్పి మనవి చేస్తున్నా. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఈ కుంభమేళా జరుగుతున్న సందర్భంగా అక్కడ ప్రయాగ్రాజ్లో మన టిటిడి నమూనా ఆలయాన్ని నిర్మించారు. చాలా బ్రహ్మాండంగా ఉంది. నేను వెళ్ళి స్వయంగా విజిట్ చేశాను. అక్కడ టెంపుల్ చూడముచ్చటగా ఉంది. నిజంగా అంత చలి ప్రదేశంలో అక్కడ సుమారు 200 మంది పైగా అర్చకులైతే ఉంది, టిటిడి సిబ్బంది అయితే ఉంది, రాత్రింబగళ్ళు కష్టపడి ఆ చలిలో పనిచేస్తున్నారు. సుమారు 8 నుంచి 10,000 మంది ప్రతిరోజు ఆలయాన్ని దర్శిస్తున్నారు. ఇక్కడ ఏదైతే మనం ప్రసాదాలు ఇస్తున్నామో అదేవిధంగా అక్కడ భక్తులందరికీ కూడా ఇక్కడి నుంచి వంట వాళ్ళు వెళ్ళి అక్కడ తయారు చేసి భక్తులకు ఇస్తున్నారు. చాలా ప్రశంసలు వస్తున్నాయి. చాలా బ్రహ్మాండంగా ఉంది. అంత చలిలో పనిచేస్తున్నటువంటి టిటిడి సిబ్బందికి ప్రత్యేకంగా మా బోర్డు తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.